अभी आप देख रहे हैं Telangana Samachar.
జమ్మికుంట మున్సిపల్ వ్యాప్తంగా అమలు కాని ఎక్సైజ్ శాఖ ఆదేశాలు, మద్యం మత్తులో పోటీ పడుతున్న మామూల్లో మత్తు, నిబంధనలకు విరుద్ధంగా మద్య దుకాణాల నిర్వహణ. ఈ సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో తెలంగాణ ఎక్సైజ్ మరియు ప్రొహిబిషన్ యాక్ట్ను అనుసరించి ఏ ఫోర్ కేటగిరీకి సంబంధించిన ఎనిమిది మద్యం దుకాణాలు ఉన్నాయి. నిబంధనల మేరకు వీటిని ఉదయం పది గంటల నుండి సాయంత్రం పది గంటల వరకు మాత్రమే నిర్వహించాలి. ఇదే విధంగా ఐఎంఎఫ్ఎల్ మరియు ఎఫ్ఎల్ ఇండియన్ మేడ్ ఫా ఫారిన్ లిక్కర్ మరియు బీర్స్ ఎంఆర్పి ధరలకే విక్రయించాలి. మరియు రోజువారీ లావాదేవీలు మరియు సరుకు వివరాలు అప్గ్రేడ్స్ను ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖకు అందించాలి. అదేవిధంగా వైన్స్లలో అక్రమాలు జరగకుండా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తూ ఎక్సైజ్ కంట్రోల్ రూమ్కి లింక్ చేయాలి. ఇదే విధంగా వైన్స్లలో వాకిన్ స్టోర్స్ సిట్టింగ్ నిర్వహించాలి అంటే ఐదు లక్షలు అదనపు రుసుము చెల్లించాలి. కానీ ఈ ఎన్నికల సమయంలో జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మద్యం వ్యాపారులు మాత్రం అధికారులు తనిఖీలకు తావు లేకుండా విచ్చలవిడిగా అక్రమాలకు పాల్పడుతున్నా కూడా అధికారులు చర్యలు చేపట్టకపోవడం మూలంగా జీరో మద్యం అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి అనే విషయంపై అధికారులు స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే విధంగా పట్టణంలో వివిధ హోటల్స్ మరియు లాడ్జ్ల మధ్య సిట్టింగ్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాయి. కావున ఇకనైనా అధికారులు స్పందించి రోజువారీ తనిఖీలకు ముమ్మరం చేస్తూ నిబంధనలను విరుద్ధంగా నిర్వహిస్తూ మద్యం దుకాణాలపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నేను షేక్ సాబిర్ అలీ, సామాజిక కార్యకర్తగా ఈరోజు జమ్మికుంట మున్సిపల్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది మద్యం దుకాణాలు ఏ ఫోర్ కేటగిరీగా ఇక్కడ చెలామణిలో ఉన్నవి. ఇందులో తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ యాక్ట్ను అనుసరించి నిబంధనల మేరకు వీరు నిబంధనలను అనుసరించాల్సినటువంటి అవసరం ఉన్నా సరే ఇక్కడ ఎక్సైజ్ అధికారుల అలసత్వం అనుకోవాలా, లేదా ఎక్సైజ్ అధికారుల కాసుల కక్కుర్తి అనుకోవాలా, లేదా మామూలు మత్తు అనుకోవాలా, ఇక్కడ ఏమాత్రం వీళ్ళు నిబంధనలు పాటించలేయడం లేదు అనడానికి కోకొల్లాలైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలను అనుసరించి ఈ ఎలక్షన్ మూమెంట్ లోపల పల్లె లోపల గొలుసుకట్టు దుకాణాలు మూసివేయాలి అని చెప్పి ఆదేశాలు ఉన్నా సరే వీరి అలసత్వం మూలంగా ఆసరాగా చేసుకున్నటువంటి ఈ మద్యం దుకాణదారులు నిబంధనలకు తిలోదకాలు దిద్ది పల్లె లోపల మద్యాన్ని ఏరులై పారించుతా ఉన్నారు. మరొక ప్రధానమైనటువంటి అంశము, ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల లోపల అత్యధిక మద్యం అమ్మకాలు జరుగుతాయి అనే ఉద్దేశంగా మద్యాన్ని పూర్తి స్థాయిలో కల్తీ చేయడం జరుగుతుంది అన్నదానికి కూడా మా దగ్గర తగు ఆధారాలు ఉన్నాయి. అతి త్వరలోనే పూర్తి ఆధారాలను సమీకరించి ఉన్నతాధికారులకు ఫిర్యాదుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధికారులపైన కూడా ఫిర్యాదు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకు అనంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం కారణంగా నిబంధనల మేరకు ఇక్కడ ఉదయం పది గంటల నుండి సాయంకాలం పది గంటల వరకు మాత్రమే నిర్వహణ కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంటుంది మద్యం షాపులు. కానీ వీరు ఉదయం ఎనిమిది గంటలకే షాపు షట్టర్లు తెరవడము, అందులోకి బయటి నుండి వస్తున్నటువంటి ఎక్స్పర్ట్ అయినటువంటి వాళ్ళు అంటే ఆవలీలాగా సీసాలను ఓపెన్ చేయడము, మళ్ళీ అందులోని మద్యాన్ని కల్తీ చేయడము, మళ్ళీ సీసా మూతాలను యథాస్థితిగా పూరించడము, ఇలాంటి ప్రావీణ్యత కలిగినటువంటి వాళ్ళను పిలిపించుకొని వాళ్లకు కమిషన్లు లేదా కాంట్రాక్ట్ బేసిక్ పైన కుదుర్చుకొని అక్రమ మద్యానికి పాల్పడుతున్నారు అనడానికి జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లికి సంబంధించిన మూడు వైన్ షాపుల లోపల నుంచి ఒక వైన్ షాప్కి సంబంధించినటువంటి ఆధారాలను మేము సమీకరించగలిగినాం. ఇంకా సమీకరించేటువంటి పరిస్థితుల లోపల ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ వైన్ షాపులకు సంబంధించి ఎలాంటి సిట్టింగ్స్ నిర్వహించడానికి కూడా అనుమతులు లేకపోయినా, ఒకవేళ నిర్వహించాలి అనుకున్నట్లయితే వాళ్ళ లైసెన్స్ ఫీజు పైన ఐదు లక్షల రూపాయలు ఏడాదికి అదనంగా చెల్లించి తద్వారానే నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వీటన్నింటిని పక్కన పెట్టి అదేవిధంగా నిర్వహణకు సంబంధించి ప్రతి సీసీ ఫుటేజ్కి సంబంధించినటువంటి వాటిని హెడ్ క్వార్టర్స్తో వీరు పంచుకోవాలి. అదేవిధంగా పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా పారిశుద్ధ్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా వీరికి సంబంధించినటువంటి ఆడిట్, వారి దగ్గర ఉన్నటువంటి సరుకు వివరాలు, వారు అమ్మినటువంటి సరుకు లావాదేవీలను ఎప్పటికప్పుడు ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులకు చేరవేస్తూ ఆడిట్ను క్రమబద్ధీకరించుకోవాలి. కానీ ఇవేమీ చేయకుండా నిబంధనలను తుంగలో తొక్కి కేవలము జీరో మాల్ సేలింగ్ పర్పస్గా, ధనార్జనే ధ్యేయంగా, ఎలాంటి వ్యాపార దృక్పథం లేకుండా, ఎలాంటి సేవా దృక్పథం లేకుండా వీరు చేస్తున్నటువంటి అక్రమాలకు అధికారులు వత్తాసు పలుకుతున్నటువంటి కారణంగా మేము వీటన్నింటిపైన మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో పాటు గౌరవప్రదమైన మీడియా ద్వారా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి వెనువెంటనే అధికారులు స్పందించండి. స్పందించి ఇప్పుడున్నటువంటి క్లిష్ట పరిస్థితుల లోపల ప్రజల ప్రాణాలను కాపాడడంతో పాటు వీరు ఏదైతే కల్తీ మద్యం ద్వారా ప్రభుత్వానికి ట్యాక్స్ ఎగవేత కూడా పాల్పడతా ఉన్నారో దీన్ని కూడా నిరోధించి వారిపైన చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆదాయానికి కూడా గండిపడకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.